ఇన్న అవ్వల బైతున్ ఉదిఅ లిన్నాసి లల్లజీ బిబక్కా ముబారకన్ వహుదన్ లిల్ ఆలమీన్. మొట్టమొదటి మస్జిద్, మొట్టమొదటి ఆరాధనాలయము, మొట్టమొదటి అల్లా యొక్క ఇల్లు. ఇది అల్లా యొక్క ఇళ్లలో మక్కాలో ఉన్నటువంటి ఆ కాబా గృహాన్ని సూచించటం జరుగుతుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దానిని విశ్వాసులకు ఒక దిక్సూచిగా చేశారు. ప్రపంచంలో మనం ఎటున్నా కూడా, ఎక్కడ ఉన్నా కూడా అటువైపుకు తిరిగి నమాజును స్థాపించాలి అని ఆజ్ఞాపించటం జరిగింది. మరి ఖురాన్ గ్రంథంలో బక్కా అని పేరు ఉపయోగించటం జరిగింది. ఏంటిది? ఇది ఎంతో పవిత్రమైనటువంటిది ఆ బక్కా ప్రాంతం అని చెప్పడం జరిగింది. ఏంది బక్కా అంటే, ఖురాన్ హదీసులు ఎప్పుడైతే మనం చదువుతామో కాబా గృహాన్ని పూర్తిగా బక్కా అని పిలవటం జరుగుతుంది అని తెలియచేయటం జరిగింది. మనం ఏది నమ్మినా కూడా పూర్తి ఆధారం ఉంటేనే నమ్ముతాము. ఆధారం లేకుంటే దాని గురించి చర్చించాల్సిన అవసరం కూడా లేదు అనేది మన విశ్వాసము. ఎందుకు యూదులు నసరేతులు ఈ బక్కాని మక్కాలో కాబా గృహం దగ్గర ఉన్నది కాదు, బైతుల్ మక్దిస్కి దగ్గరలో బాబిలోనియా అనే ఒక ప్రాంతం ఉంది, దానికి సంబంధించింది అని వాళ్ళు వక్రీకరించడానికి కొన్ని ప్రయత్నాలు అయితే చేశారు. ఆధారాలు లేవు కాబట్టి మేము ఏమి నమ్మము, మనం ఇదెందుకు నమ్మాము? బక్కా అనంగానే మక్కా దగ్గర ఉన్నటువంటి కాబా గృహంని బక్కా అని పిలవటం జరుగుతుందని ఎందుకు నమ్మాము అంటే, ప్రవక్త గారి నుంచి మన దాకా పూర్తి ఆధారాలతో దొరికింది కాబట్టే నమ్ముతున్నాము. మనం నమ్ముతున్నాం కాబట్టి దానిని మనం విశ్వాసంగా అంగీకరించలేదు. అది విశ్వాసంలో మన భాగం కాబట్టి నమ్ముతున్నాము. అలాగే కాబా గృహాన్ని ఉమ్ముల్ ఖురా అని కూడా చెప్పడం జరిగింది. పూర్తి పవిత్రమైనటువంటి ప్రాంతాలలోకెల్లా ఆ కాబా గృహం యొక్క ప్రాంతము ఎంతో పవిత్రమైనది, ఎంతో ఉన్నతమైనది అని చెప్పటం కోసము ప్రాంతాలు రకరకాల ప్రాంతాలు ఉండొచ్చు, ఊర్లు పట్టణాలు రకరకాలుగా ఉండొచ్చు. పట్టణాలు అన్నిట్లోకెల్లా ఊర్లన్నిట్లోకెల్లా గొప్పది, ఎంతో ఉన్నతమైనది ఏంటి అంటే ఆ కాబా గృహం ఉన్నటువంటిది, ఆ కాబా గృహం ఉన్నటువంటి మక్కా ప్రాంతము అని చెప్పడం జరిగింది. అయితే ఇది పట్టణాల వరకే పరిమితమా, దేశాలకు కూడా వర్తిస్తుందా అంటే దేశాలతో మనకి ఏ సంబంధం లేనే లేదు. మనం ఏ దేశంలో అయితే ఉంటున్నామో దాన్ని గౌరవించాలి. అక్కడున్న ప్రతి మనిషితో మనం ఒప్పందం పెట్టుకోవాలి. మన వల్ల వాళ్ళకి హాని కలగకూడదు, వారి వల్ల మనకి హాని జరగకూడదు. మనమంతా కలిసి ఉండాలి. బయట నుంచి ఎవరైనా శత్రువులు వస్తే వాళ్ళని ఆపాలి, మనం పోట్లాడుకోకూడదు. ఈ ఒప్పందాలన్నీ కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు నేర్పించారు. మరి ఇది పట్టణాల స్థితికి వచ్చేటప్పటికి మనం పవిత్రత చూస్తున్నాం కాబట్టి మక్కా ప్రాంతాన్ని ఎంతో పవిత్రంగా మనం చూస్తున్నాము. ఉమ్ముల్ ఖురా ఖురాన్ గ్రంథంలో ఆ మక్కా నగరానికే చెప్పడం జరిగింది. అలాగే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మస్జిదుల్ హరాం అని తెలియచేశాడు. మస్జిదుల్ హరాం అనగానే అది కూడా ఆ కాబా గృహానికే పరిమితం అయిపోయింది.
ప్రపంచంలో ఎన్నో మస్జిదులు ఉన్నాయి. మనం నమాజు చదువుకున్నది కూడా ఒక మస్జిదు. ప్రత్యేకించి మస్జిదుల్ హరాం అనగానే అది కాబా గృహానికి మాత్రమే వర్తిస్తుంది. అది ఒక నిషేధిత ప్రాంతము, ఎవరు ప్రవేశించకూడదు. అక్కడికి ప్రవేశించాలంటే మీలో విశ్వాసం ఉండాలి, మీరు ముస్లింలై ఉండాలి. అక్కడికి మీరు ప్రవేశించాలంటే అల్లా యొక్క హద్దులు ఏవైతే నిర్ధారించాడో, మిగతా మసీదులకు వెళ్ళేటప్పుడైతే కేవలం నమాజు కోసం వెళ్తే సరిపోతుంది. కాబా గృహం దగ్గరికి కేవలం నమాజు మాత్రమే కాదు, అక్కడ తవాఫ్ కూడా ఉంటుంది, దాని చుట్టూ ప్రదక్షిణలు ఉంటాయి, అలాగే అక్కడ మీరు చేయాల్సిన చాలా పనులు ఉంటాయి. ఇవన్నీ మీరు పూర్తి చేసేటట్టయితే ఆ ప్రాంతానికి రండి అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియచేశాడు. అలాగే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా వహువల్లజీ కఫ ఐదియహుం అన్కుం వైదియకుం అన్హుం, ఆ అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మీ నుంచి వాళ్ళని, వాళ్ళ నుంచి మిమ్మల్ని రక్షించాడు. విబత్ని మక్కా, మక్కా ప్రాంతంలో అని తెలియచేయటం జరిగింది. ఆ ప్రాంతంలో ముస్లింలే కాదు, ముష్రికులు కూడా దానికి ఎంతో విలువ ఇచ్చేవాళ్ళు. మనమంటే ముస్లింలు కాబట్టి దానికి విలువ ఇచ్చాము, గౌరవిస్తున్నాము అర్థమవుతుంది. వాళ్ళు ఎందుకు ఇచ్చారు అంటే అల్లాహ్ తరపు నుంచి వాళ్ళ హృదయాల లోపల ఇది వేయటం జరిగింది. వాళ్ళు షిరిక్ చేస్తారు, ఇంకేదో చేస్తారు, ఏమైనా చేసుకోండి, కానీ పవిత్రతని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ముష్రికులు కాఫిర్ల ద్వారా కూడా కాపాడుకుంటూ వచ్చాడు. అల్లాహ్ తన ధర్మాన్ని కాపాడాలి అంటే ముస్లిమే అయి ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళు కాఫిర్లైనా ముష్రికులైనా వాళ్ళ ద్వారానైనా కూడా అల్లాహ్ కాపాడుకుంటాడు. కాబట్టి మక్కా ప్రాంతంలో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ప్రతి ఒక్కరికి కూడా రక్షణ కల్పించాడు అని చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మన విశ్వాసాలు, మన నమ్మకాలు. ఎందుకు అంటే ఖురాన్ మనకు ఆమోదించింది కాబట్టి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, లా తషుద్దు రిహాల ఇల్లా సలాసతి మసాజిద్. ఎప్పుడన్నా ఎక్కడికన్నా మీరు ప్రయాణం చేయాలనుకుంటే పుణ్యం వస్తుంది, గౌరవార్థము పవిత్రత కోసం ప్రయాణం చేయాలనుకుంటే చేయాలనుకుంటే కేవలం మూడే మూడు ప్రాంతాలు అని తెలియచేశారు. ఏ ఏ ప్రాంతాలు? నేనున్నటువంటి మస్జిద్, ఏ మస్జిదు? మదీనా మస్జిదు, మదీనాలో ఉన్నటువంటి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మస్జిదు, హాదా మస్జిది హాదా వ మస్జిదుల్ హరాం, కాబా గృహము. ఎప్పుడన్నా ప్రయాణం చేయాలనుకుంటే మదీనాకి వెళ్ళండి, ఎప్పుడన్నా ప్రయాణం చేయాలనుకుంటే కాబాకి వెళ్ళండి. వల్ మస్జిదుల్ aqsa, ఎప్పుడన్నా ప్రయాణం చేయాలనుకుంటే పాలస్తీనాలో ఉన్నటువంటి ఆ మస్జిద్ aqsa దాకా ప్రయాణం చేయండి. ఇక్కడికి వెళ్తేనే మీకు పుణ్యము. ఇవి కాకుండా ఇంకెక్కడికి కూడా వెళ్ళకూడదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. మక్కాకి వెళ్ళాము హజ్ కోసమైనా ఉమ్రా కోసమైనా. మదీనాకి వెళ్ళామంటే అది కేవలం మదీనాలో ఉన్నటువంటి మస్జిద్ వరకు మాత్రమే, అక్కడ ఉన్నటువంటి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సమాధి దగ్గరకు కూడా కాదు. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే గనక ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సమాధి వద్దకు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, లానల్లాహుల్ యహూద నసారా ఇత్తఖజు కుబూర్ అంబియాహి మసాజిద్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యూదులు నస్రేతుల మీద శాపాన్ని కురిపించాడు. ఎందుకు? వాళ్ళు ప్రవక్తల సమాధుల్ని మస్జిదులుగా మార్చుకున్నారు. అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సమాధి దగ్గరికి మనం మస్జిద్ అన్న ఉద్దేశంతో అస్సలు వెళ్ళకూడదు. వెళ్తే అక్కడున్నటువంటి మసీదుకు వెళ్ళాము, ఆ మసీదు పక్కన ఎక్కడో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సమాధి ఉంది కాబట్టి ఊరకనట్టు వెళ్ళి చూసి వచ్చామంటే పర్వాలేదు. మనం వెళ్ళటమే సమాధి దగ్గరికి వెళ్ళామంటే మొట్టమొదటి షిర్క్ ఇదే, మళ్ళీ షిర్క్ ఇదే. దీని తర్వాత మిగతా బీదాట్లన్నీ మొదలవుతాయి. వెళ్ళాలి అనుకుంటే కాబాకి వెళ్ళండి, వెళ్ళాలి అనుకుంటే మదీనా మస్జిద్కి వెళ్ళండి, వెళ్ళాలి అనుకుంటే బైతుల్ మక్దిస్కి వెళ్ళండి. ఇవి కాకుండా ప్రవక్త గారి సమాధి దగ్గరకు వచ్చినా కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, లా తత్తఖిజు కబ్రీ ఈదా, నా సమాధిని విశేష స్థలంగా మార్చకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దువా చేసేవాళ్ళు, అల్లాహుమ్మ లా తజాల్ కబ్రీ వసనై ఉబదు, ఓ అల్లా నా సమాధిని ఆరాధించబడే ప్రదేశంగా మార్చకు అని దువా చేసుకున్నారు. ఇవి నమ్ముతున్నామా? ఎందుకు నమ్ముతున్నాము? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు కాబట్టి మనం నమ్ముతున్నాము. దానికి అనుగుణంగా మనం ఏ సమాధి దగ్గరికి వెళ్ళటం లేదు. అది ఏదైనా కావచ్చు, ఏ పీరు కానీ, ఏ బాబా కానీ, ఏ వలి కానీ ఎక్కడికి వెళ్ళటం లేదు. ఎందుకు? ప్రవక్త గారి నుంచి మన దాకా చదువు వచ్చింది కాబట్టి మనం చదువుకుంటున్నాం కాబట్టి. ఎక్కడైతే చదువు ఉండదో అక్కడ మాటలు కూడా అనవసరము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, వైదా ఖాతబహుముల్ జాహిలున ఖాలు సలామా. విశ్వాసులు మూర్ఖులతో ఎప్పుడన్నా మాట్లాడితే వా సలాం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు అని అని ఖురాన్ గ్రంథంలో చెప్పడం జరిగింది. మనం విశ్వాసులము ఈ మూడు ప్రాంతాలు కాకుండా ఇంకెక్కడికి అంటే ఎక్కడికి వెళ్ళటానికి అర్హత లేదు అనేది ఖురాన్ హదీసు ద్వారా చెప్పుకుంటున్నాము.